నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. ప్రస్తుతం తెలంగాణలో అధికారంలో వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ పూర్తిగా కొంత పార్లమెంటు స్థానాలు గెలుచుకోవడమే లక్ష్యంగా కొంత పావులు కదుపుతోంది. సో ఇందులో భాగంగానే ఏదైతే ఈసారి కొంత ప్రతిష్టాత్మకంగా ఆదిలాబాద్ పార్లమెంట్ ఎన్నికల్లో గెలవాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఒక ఛాలెంజ్గా తీసుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఆదిలాబాద్ పార్లమెంట్కి సంబంధించి చూసుకున్నట్లయితే ఏదైతే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ ఆదిలాబాద్ పార్లమెంటుకు సీటు దక్కడం లేదు. అయితే రెండు వేల ఎనిమిది ఉప ఎన్నికల్లో గెలిచినప్పటికీ కూడా కేవలం ఏడాది పాటు మాత్రమే పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థి అయితే కాంగ్రెస్ పార్టీ నుంచి ఉప ఎన్నికల్లో గెలిచినటువంటి ఇంద్రకరణ్ రెడ్డి ఆ పదవిలో ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఆ తర్వాత నుంచి కూడా ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఎంపీ సీటు గెలుచుకోలేకపోయింది ఆదిలాబాద్లో. సో రెండు వేల తొమ్మిదిలో టీడీపీ, రెండు వేల పద్నాలుగులో బీఆర్ఎస్, రెండు వేల పద్దెనిమిదిలో బీజేపీ, ఈ మూడు పార్టీలు కూడా గెలుచుకున్నటువంటి పరిస్థితి. సో కొంతకాలంగా మారినటువంటి రాజకీయ పరిణామాల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీలో కొంత జోష్ కనిపిస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనూ ఈసారి ఎలాగైనా సరే ఆదిలాబాద్ ఎంపీ సీటు కైవసం చేసుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ అధిష్టానం కొంత పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టింది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో హస్తం గెలుపు కోసం ఆ పార్టీ శ్రేణులు కూడా కొంత తీవ్ర స్థాయిలో కష్టపడుతున్నారు. ఆదిలాబాద్ లోక్సభ నియోజకవర్గంలో ఏదైతే పంతొమ్మిది వందల యాభై రెండులో మొదటిసారిగా పార్లమెంట్ ఎన్నికలు జరిగినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో అప్పటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ ఎనిమిది సార్లు, తెలుగుదేశం పార్టీ ఆరు సార్లు గెలిచినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆ పి నర్సారెడ్డి గెలుపొందారు. కానీ ఆయన ఏడాది మాత్రమే కొంత పదవిలో కొనసాగినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఉప ఎన్నికల్లో జరగగా తెలుగుదేశం పార్టీ గెలుపొందింది. సో అప్పటి నుంచి కూడా వరుసగా పద్దెనిమిది ఏండ్ల పాటు ఎంపీ స్థానాన్ని కొంత కాంగ్రెస్ పార్టీ గెలవలేకపోయింది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. చివరిసారిగా రెండు వేల ఎనిమిదిలో ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఇంద్రకరణ్ రెడ్డి ఎంపీగా గెలిచినప్పటికీ ఆయన కేవలం కూడా ఏడాది మాత్రమే పదవిలో కొనసాగారు. ఆ తర్వాత పదిహేను ఏండ్ల నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క ఆదిలాబాద్ పార్లమెంట్ ఎన్నికల్లో నిరాశ మిగిలింది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఇలా తీసుకుంటే దాదాపుగా ముప్పై మూడు ఏళ్ళుగా ఆదిలాబాద్ పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఆ ప్రాతినిధ్యం లేకుండా పోయింది అని చెప్పేసి కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో గత కొన్నేళ్లుగా ఏ పార్టీకి కూడా వరుసగా పార్లమెంట్ సీటు కట్టబెట్టడం లేదు ఆదిలాబాద్ ఓటర్లు. సో సెంటిమెంట్గా ఈసారి కాంగ్రెస్ వైపు మొగ్గు చూపుతారు అని చెప్పేసి కూడా కొంత కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి శ్రేణులు ధీమా వ్యక్తం చేసినటువంటి ఆ పరిస్థితి అయితే ఉంది. సో దీనికి తోడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత జిల్లాలో ఆ పార్టీ బలం రోజు రోజుకు పెరుగుతోంది. ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో పార్టీ గ్రాఫ్ పెరిగింది అని చెప్పేసి కూడా కొంత కాంగ్రెస్ పార్టీ అధిష్టానం భావిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఈ తరుణంలోనే ఎంపీ సీటు గెలిచేందుకు కొంత వ్యూహాలు రచిస్తూ ఉంది. పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు ఈసారి కాంగ్రెస్ కు కొంత అవకాశం ఇవ్వాలి అని చెప్పేసి కూడా కొంత ప్రచారం మొదలుపెట్టినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఆదిలాబాద్ లోక్సభ నియోజకవర్గం పరిధిలో కొంత రాజకీయ సమీకరణాలు కూడా కొంత వేగంగా మారినటువంటి పరిస్థితి అయితే ఉంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ఇద్దరు మాజీ ఎమ్మెల్యేలు కూడా కొంత కాంగ్రెస్ పార్టీ వైపు వచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఈ తరుణంలో అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో వేరువేరుగా ఓటర్లు పరిగణించే అవకాశం ఉన్నాయని కూడా కొంత రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇక్కడ కొంత సాంప్రదాయ తీర్పును బట్టి ఈసారి కాంగ్రెస్ కొంత గెలుపు అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయని చర్చ అయితే జరుగుతోంది. కాంగ్రెస్ గెలుపు కోసం మంత్రి సీతక్క కొంత ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు పటేల్ అధిష్టానంతో కలిసి కొంత వ్యూహాత్మకంగా ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా కొంత మంత్రి సీతక్క ఈ పార్లమెంట్ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా కొంత కీలకంగా వ్యవహరిస్తున్నారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఇందులో భాగంగానే ఆదివాసీల్లో మంచి పేరున్నటువంటి సుగుణకు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇప్పించింది. సో దీనిపై సర్వత్రా కూడా కొంత కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లో హర్షం వ్యక్తం అవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఆ జోష్ కూడా కొంత కనిపిస్తున్నటువంటి తీరుంది. సో ఆదిలాబాద్ పార్లమెంట్ పరిధిలో గత ఇరవై ఏండ్లుగా బీ ఓటర్లు అయితే భిన్నమైనటువంటి తీర్పునైతే ఇస్తున్నటువంటి తీరైతే గమనిస్తున్నాం. సో పంతొమ్మిది వందల యాభై రెండులో మొదటిసారిగా అయితే సోషలిస్ట్ పార్టీ గెలుపొందగా ఆ తర్వాత వరుసగా ఆరు సార్లు కాంగ్రెస్ పార్టీ గెలిచింది. సో అలాగే పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి రెండు వేల నాలుగు వరకు కూడా వరుసగా టీడీపీ పార్టీ గెలుపొందుతూ వచ్చింది. సో ఆ తర్వాత ఓటర్లు ఏ పార్టీకి కూడా వరుసగా విజయం కట్టబెట్టలేనటువంటి పరిస్థితి అయితే ఉంది. సో రెండు వేల నాలుగులో బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. ఆ తర్వాత కాంగ్రెస్, టీడీపీ, బీఆర్ఎస్, బీజేపీ ఇలా ఇరవై ఏళ్ల నుంచి ఒక్కొక్క పార్టీకి ఆదిలాబాద్ ఆ ఓటర్లు ఒక్కొక్కసారి అవకాశం ఇస్తూ ముందుకు వెళ్తున్నటువంటి తీరైతే చూస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఈసారి కూడా అదే సాంప్రదాయం కొనసాగిస్తారనే చర్చ కూడా సాగుతోంది. సో రెండు వేల తొమ్మిదిలో లోక్సభ ఎన్నికల నియోజకవర్గాల విభజన తర్వాత ఆదిలాబాద్ను ఎస్టీ రిజర్వ్డ్గా చేసిన విషయం కొంత తెలిసినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో అప్పటి నుంచి కూడా టీడీపీ, బీఆర్ఎస్, బీజేపీ ఈ మూడు పార్టీలకు చెందినటువంటి అభ్యర్థులు ఒక్కొక్కసారిగా గెలిచినటువంటి తీరైతే ఉంది. సో అసెంబ్లీ ఎన్నికల్లో ఏడు నియోజకవర్గాల్లో ఖానాపూర్లో మాత్రమే కాంగ్రెస్ పార్టీ గెలిచినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఆ పార్టీ అధికారంలోకి రావడంతో, అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో జిల్లాలో కొంత సీన్ పూర్తిగా రివర్స్ అయ్యింది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. అసెంబ్లీ సీట్లు గెలవలేకపోయినప్పటికీ కూడా అన్ని నియోజకవర్గాల్లో ఆ పార్టీకి సంబంధించి కొంత వలసలు పెరగడం, గ్రామ స్థాయి నుంచి కూడా కొంత పార్టీ బలోపేతమైనటువంటి పరిస్థితి ఉంది. సో ఈ తరుణంలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి రానున్నటువంటి ఆదిలాబాద్ పార్లమెంట్ ఎన్నికలు కొంత కలిసి వస్తాయి అని చెప్పేసి కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి. ఏదైతే ఇప్పటికీ ఆదిలాబాద్లో ఒక అసెంబ్లీ స్థానానికి గెలుచుకున్నప్పటికీ కూడా పార్లమెంట్లో కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా కొంత భావిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో రానున్న రోజుల్లో ఆదిలాబాద్ ప్రజలు ఎవరికి పట్టంగా పోతున్నారో కొంత పార్లమెంట్ ఎన్నికల తర్వాత తెలిసేటువంటి పరిస్థితి ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.